ఫ్రెండ్స్, అందరికీ vinaayaka chavithi శుభాకాంక్షలు. వినాయకుడు ఆదిదేవుడు. మన హిందూ సనాతన ధర్మం ప్రకారము ఏ కార్యము మొదలు పెట్టాలన్నా కూడా ముందుగా వినాయకుని పూజ చేసే ఆ కార్యాన్ని మొదలు పెడతారు. ఎందుకంటే వినాయకుడు విఘ్నాలకు అధిపతి. చేసే కార్యంలో ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు కలగకుండా విజయవంతంగా పూర్తి కావాలనే ఉద్దేశంతో మన హిందూ సమాజం అంతా కూడా వినాయకుని పూజను మంచి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా వినాయక పూజలు జరుగుతున్నాయి. అందరూ ఆనందంగా ఉల్లాసంగా వినాయక పూజని ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. పూర్వకాలంలో వినాయకుని పూజ ఇంటి వరకే పరిమితమయ్యింది. అంటే ఇంట్లో మనము పూజ చేసేసి 3 రోజుల తర్వాతనో 5 రోజుల తర్వాతనో ఆ విగ్రహాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకెళ్ళి నదిలోనో బావుల్లోనో వదిలేసేవాళ్ళము. కానీ రాను రాను ప్రజలందరూ ఐకమత్యంగా ప్రతి పట్టణంలోనూ ప్రతి ప్రాంతంలోనూ అందరూ సమైక్యంగా ఒకటిగా కలిసి వినాయకుని పూజను ఒక పండుగలాగా ఒక ఉత్సవంలాగా నిర్వహించడం అనేది జరుగుతోంది. ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకంటే ప్రజలందరూ సమైక్యంగా ఉంటారు, ప్రజలలో భక్తిభావము పెరుగుతుంది, దేశ సమగ్రతకు కూడా ఇది దోహదపడుతుంది. కానీ రాను రాను ఈ పూజలలో విపరీత ధోరణులు, అపవిత్ర కార్యకలాపాలు పెచ్చుమీరిపోతున్నాయి. భక్తిభావము స్థానంలో అవహేళన ధోరణులు, అపవిత్ర కార్యకలాపాలు మనకి కనిపిస్తున్నాయి. అసలు వినాయక విగ్రహాల తయారీలోనే మనకి అపవిత్రత గోచరిస్తోంది. ఎంతో పవిత్రమైన వినాయక రూపాన్ని మనము చూస్తానే భక్తిభావంతో రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాము. కానీ విగ్రహాల తయారీలోనే అవహేళన చోటు చేసుకుంటుంది. రకరకాల రూపురేఖలతో పవిత్ర రూపాన్ని మార్చి పుష్ప వినాయకుడని, పుష్ప శ్రీవల్లి వినాయకుడు అనేసి, సిగరెట్ వినాయకుడు అనేసి, వరల్డ్ కప్ వినాయకుడు అనేసి ఇంకా విపరీత వికృత ధోరణిలో వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. భక్తిభావము కొరబడింది, వికృత చేష్టలు పెచ్చుమీరిపోతున్నాయి. ఇలా గణేశునికున్న పవిత్ర రూపాన్ని అవహేళన చేస్తున్నారు. ఇక ఒక ప్రాంతంలో ఈ వినాయక పూజ అనేది అందరూ కలిసి చేసుకోకుండా ఎవరికి వారు ఏ సందుకు ఆ సందు, ఏ వీధికి ఆ వీధి, ఏ గొందికి ఆ గొందిలో అందరూ విడిపోయి ఎవరికి వారే ప్రత్యేకంగా మంటపాలు కట్టడము, పందిర్లు వేయడము, పూజలు చేయడం అనేది మొదలుపెట్టారు. దీనివలన విపరీతమైన ట్రాఫిక్ సమస్య ఏర్పడింది. ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకున్నా, ఆరోగ్యం బాగేలేకుండా హాస్పిటల్కు వెళ్ళాలనుకున్న వాళ్ళు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ అడ్డంకుల వలన. ఇక సౌండ్ పొల్యూషను.
ఈ 5 రోజులు లేదా నిమజ్జనము జరిగే వరకు సినిమా పాటలు. ఇందులో ఒక్క పాట కూడా భక్తి పాటలు మనకు కనిపించవు. అన్నీ అశ్లీల ధోరణిలో ఉన్న ఐటమ్ సాంగ్సే. వినాయక నిమజ్జనము జరిగే వరకు ప్రతిరోజు ఈ సౌండ్ పొల్యూషన్ హింస భరించక తప్పదు. ఇక చివరిగా వినాయక నిమజ్జనము. వినాయక నిమజ్జనము అంటే ఎంతో భక్తిభావముతో, ఎంతో పవిత్రతతో ఆ వినాయక విగ్రహాన్ని తీసుకెళ్ళి నదిలో కానీ బావిలో కానీ నిమజ్జనము చేయడం అనేది మన ఆనవాయితీగా వస్తోంది. కానీ అది ఒక ఫంక్షన్ లాగానో ఒక సినిమా హీరో ఊరేగింపు లాగానో ఉంటుంది, కానీ పవిత్రమైన వినాయక నిమజ్జనములాగా అది మనకు కనిపించదు. వినాయక విగ్రహము ముందు సినిమా పాటలతో అర్ధరాత్రి వరకు తాగి తందనాలాడుతూ చిందులేయడము, ఇదేనా మన హిందూ సాంప్రదాయము? ఇదేనా మన సనాతన ధర్మము? ఇదేనా మన నాగరికత? మన నాగరికత, మన హిందూ ధర్మాన్ని మెచ్చి విదేశీయులెందరో పాటిస్తున్నారు. కానీ ఈ విపరీత వికృత చేష్టలు ఇలాంటి విదేశీయులకు చెడు సంకేతాలు పంపిస్తున్నాయి. మన హిందూ గౌరవానికి భంగం వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. ఫ్రెండ్స్, వినాయక మంటపాలు కట్టి పందిర్లు వేసి పూజలు చేయడం మంచిదే, ఆహ్వానించదగ్గ పరిణామమే. ప్రజలలో భక్తిభావము ఉట్టిపడుతుంది. కానీ ఆ పూజల్లో, ఆ ఆచారంలో, ఆ విధానంలో మనకు ఒక భక్తిభావము, పవిత్రత గోచరించాలి. ఆ సాంప్రదాయంలో భక్తి వినయము మనకి కనిపించాలి. అంతేకాని అపవిత్రత, వికృత పెడధోరణిలో మనకి కనిపించకూడదు. ఇక ముందైనా గణేషుని పూజలు అన్నప్పుడు మీరు మీ వీధిలో చేసేటప్పుడు ఈ పవిత్రత కనిపించే విధంగా ప్రయత్నాలు చేయండి. అంతేకాని అపవిత్ర కార్యకలాపాలు ఆ పూజ ముందు చేయొద్దండి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. నమస్తే ఫ్రెండ్స్.